జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము
మన యొక్క అంశం ఏమిటంటే ప్రియబిడ్డలారా, దేవుని కలముల చేత సృష్టింపబడిన వారము. కలముల చేత సృష్టింపబడిన వారము.
హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరో ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి. చాలామంది బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటున్నారు. ప్రతి ఎగ్జామ్స్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థించండి. చాలామంది బలహీనములు అవుతున్నారు వాతావరణం చేంజ్ వల్ల. ప్రతి ఒక్కరి కోసం, వారి స్వస్థత కొరకు ప్రార్థించండి. మరి అలాగే ప్రతి ఒక్కరి ప్రయాణాల కోసం కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుందాం. ఈ దినము కూడా మన మధ్యకి శాంతి సిస్టర్ గారు మనకు వాక్యం అందిస్తారు. ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము.
వాక్య ధ్యానము ఏమిటంటే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఈరోజు మనకు వాక్య ధ్యానం ఏమిటంటే ఎఫెసీల పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. మరియు వాటియందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తుయేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మన యొక్క అంశం ఏమిటంటే ప్రియబిడ్డలారా, దేవుని కలముల చేత సృష్టింపబడిన వారము. దేవుని కలముల చేత సృష్టింపబడిన వారము. మన స్వీయ విలువ తరచుగా జీవితంలో అత్యంత ముఖ్యమైన దగ్గర వ్యక్తులు అనగా తల్లిదండ్రులు కానీ, జీవిత భాగస్వామి కానీ, స్నేహితుడు లేదా గురువు వారు మన గురించి భావించే వాటిపై మనం ఆధారపడి ఉంటాము.
మనస్తత్వవేత్తలు అంటున్నారు. ఎవరైనా ఎప్పుడైనా కానీ మన గుండె నొప్పి మరియు బాధ కలిగించే మాటలు ప్రియబిడ్డలారా, ఎవరైనా వీరందరూ కూడా మనకు ఆత్మీయులే కానీ మనకి విలువనిచ్చే వారే కానీ మనకు బాధను కలిగించే ఒక మాట వారు అన్నప్పుడు మన హృదయం ఎంత వేదనతో ఉంటుందో ఒకసారి ఆలోచించండి ప్రియబిడ్డలారా. ఎవరైనా ఎప్పుడైనా కానీ ఒక నేరారోపణ మన మీద వేసినప్పుడు మనకు కలిగే ఆ ఆవేదన ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి ప్రియబిడ్డలారా. ఏదైనా మాట్లాడినప్పుడు లేదా మనం నిజంగా అంత ముఖ్యమైనది కాదని, మన ముఖ్యమైన వారము కాదని కూడా వారు దూషించినప్పుడు ఆ యొక్క మాటల్లో మనం ఎంత ఆవేదన కలుగుతుందో ఒకసారి ఆలోచించుకోండి. అయితే మనల్ని బాధ పెట్టే వారి నుండి మాత్రమే మనం మన విలువ మరియు మన ప్రయోజనం ఎదురు చూస్తున్నట్లుగా కాలక్రమేణా మనం హీనంగా, హీనురాలుగా, హీనంగా లేదంటే అక్కరలు లేని వారిగా మనం ఉన్నప్పుడు, తక్కువ వారిగా మనల్ని చూసినప్పుడు కలిగే ఆ ఆవేదన ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి ప్రియబిడ్డలారా. నీ పరలోకపు తండ్రి ఆయన హస్తాల చేత నిన్ను సృష్టించబడినప్పుడు నువ్వు ఎంత విలువైన వాడివి, విలువైన దానివి ఒక్కసారి ఆలోచించుకో. ఈ భూ సంబంధమైన వాటి కోసం కాకుండా పర సంబంధమైన వాటి కోసం నువ్వు ప్రాకులాట పడుతున్నావా? లేకపోతే ఈ యొక్క భూ సంబంధమైన వాటి కోసం, ఆ యొక్క స్వల్పకాల ఆనందాల కోసం, స్వల్పకాల విలువల కోసం నీవు కృంగిపోతున్నావా? దేవుని యొక్క మాటకు నువ్వు లోబడి ఉంటున్నావా? ఒకసారి ప్రశ్నించుకో ప్రియబిడ్డలారా. దేవుడే ఆయన హస్తాల చేత, స్వయంగా ఆయన హస్తాల చేతే నిన్ను నన్ను సృజించాడు. ఆయన హస్తాల్లో మనం ఉన్నాం ప్రియబిడ్డలారా. ఆయనే మనల్ని సృష్టించాడు. ఆయనకి తెలియదా మనం ఏ విధంగా ఉండాలి, మన జీవిత విధానం ఏ విధంగా ఉండాలి, మనము ఏ మార్గంలో నడవాలి, మనకి ఏది కావాలన్నా కూడా మన దేవుడు మనకు మన తండ్రి అయినా ఏమి కావాలో దేవుడికి? ఈ భూ సంబంధమైన తల్లిదండ్రులే మనకి ఏమి కావాలి, ఫలానా బిడ్డ ఏమి, నా కుమార్తె నా కుమారుడికి ఫలానా వస్తువులు కావాలి, ఫలానా వస్త్రం కావాలి, ఫలానా కావాలని వాళ్ళు ఎంతో ఆశతో వారు చూస్తున్నప్పుడు, కానీ ప్రియబిడ్డలారా, నిన్ను నన్ను ఆయన హస్తాల చేత సృష్టించారే, ఆయన పోలికలో మనం సృష్టించారే, మనకి ఏ టైంలో ఏమి కావాలన్నది ఆయనకి తెలియదా? ఎందుకు దిగులు పడుతున్నావు, ఎందుకు చింతపడుతున్నావు? నీ జీవితాన్ని సంపూర్ణంగా ఆయన చేతిలో నువ్వు పెట్టినప్పుడు, సంపూర్ణంగా నీ విరిగి నలిగిన హృదయంతో, దేవా నీవే నాకు సమస్తము నాయనా, అని మోకాలు ప్రార్థన చేసిన క్షణాన్న దేవుడు తప్పకుండా ప్రియబిడ్డలారా నీ యొక్క మొర వింటారు. మన దేవుడు నమ్మదగిన వాడండి. మనుషులు మనము నమ్మదగిన వారు కాకపోయినప్పటికీ మన దేవుడు నమ్మదగిన వాడు అండి. ఆయన మాట ఇస్తే మాట తప్పక నెరవేర్చే దేవుడు. అదేవిధంగా ప్రియబిడ్డలారా, ఆయన నీ గురించి చెప్పేది నీ వింటే నీవు అంగీకరించబడినట్లుగా, ఆమోదించబడినట్లుగా, విమోచింపబడినట్లుగా, క్షమించబడినట్లుగా ఆత్మవిశ్వాసంతో మరియు సురక్షితంగా జీవించగలవు. ఆయన నీకు చెప్పాడంటే ఎగ్జాంపుల్గా చూసుకుంటే ప్రియబిడ్డలారా, నీ కుమార్తెకి కానీ నీ కుమారుడికి కానీ నీ తల్లిదండ్రులు కానీ నీకు ఒక భరోసా ఇచ్చినప్పుడు, నా పక్కన నా తల్లి ఉంది, నా తండ్రి ఉన్నాడు, నా సోదరుడు ఉన్నాడు అన్నప్పుడు ఎంత ఏ దిగులు ఉండదు, ఏ చింత ఉండదు. హాయిగా నిద్రపోతావు, హాయిగా జర్నీ చేస్తావు. కానీ పక్కనే నీ దేవుడు ఉన్నాడు కదా, నీకెందుకు దిగులు? నీలోనే దేవుడు ఉన్నాడు కదా, నీకెందుకు చింత? ఆయన హస్తాల చేత నువ్వు ఒక కళాఖండివి. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎలా సృష్టించాడో తెలుసా? నీవు పలికితే అది అవునుగాక అన్న దేవుడు, పలికించే దేవుడు. కానీ నువ్వు అవిశ్వాసంతో ఉంటున్నావు. అవిశ్వాస మార్గంలో అన్నిటిని విడిచిపెట్టు. విశ్వాస మార్గంలో కంప్లీట్గా నీ మనసుని దేవునికి అప్పగించుకో. ఏ చింత ఏ దిగులు లేకుండా క్షేమంగా ఉంటావు. హల్లెలూయా. అద్భుతమైన దేవుడు అని మన దేవుడు. హల్లెలూయా. సురక్షితంగా నువ్వు జీవిస్తావు. నీకు నీవు చాలా విలువైన వానిగా భావిస్తావు. మరియు దేవుడు నిన్ను ఎలా చేయాలని కోరుకునే విధంగా చేయబడిన ఆయన ఒక కళాఖండిగా చూడాలి అని ఆశపడుతున్నారు. అద్భుతమైన సృష్టివి నీవు. దేవుడు నిన్ను ఎందుకు నిర్మించుకున్నాడు? అసలు ఒక్కొక్కసారి మనం ఏం ఆలోచిస్తామంటే, మన దుఃఖంలో అంటే మన యొక్క అవిశ్వాస మార్గంలో అసలు నువ్వు నన్ను ఎందుకు సృష్టించావు, ఎందుకయ్యా నువ్వు నన్ను సృష్టించావు? ఈ పేదరికం అనుభవించడానిక, ఈ నిందలు అవమానం, ఈ రోగాన్ని భరించడానిక, ఈ నిందలు భరించడానిక, ఈ పేదరికం అనుభవించడానిక, ఎందుకు అసలు నన్ను సృష్టించావు, అసలు నన్ను తీసుకెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి అనుకుంటాం. కానీ ప్రియ బిడ్డలారా, నిన్ను ఎందుకు సృష్టించాడో, ఏ టైంలో నీ జీవితం ద్వారా ఆయన ఏ విధంగా మలుపు తిరగాలని ఆయన ప్రతి టైం కూడా జీవ గ్రంథంలో రాసి పెట్టి ఉన్నాడు. మనం మర్చిపోవచ్చు, మన బిడ్డలకి పలానా టైంలో నీకు ఇది చేస్తా, పలానా టైంలో నీకు కొనిస్తా అని మనం మర్చిపోవచ్చు. కానీ నిన్ను ఏ టైంలో సృష్టించాడో, నిన్ను ఏ టైం వరకు నడిపించాలో ఆయనకి తెలుసు. హల్లెలూయా. ఎందుకు దిగులు పడుతున్నావు? నువ్వు దేవుని చేతిలో ఒక కళాఖండివి. హల్లెలూయా. దేవుడు నిన్ను తన సొంత స్వరూపంలో ఆయన పోలికల్లో నిన్ను నన్ను సృష్టించాడు ప్రియబిడ్డలారా.
నువ్వు నీ తల్లిదండ్రులని తల్లి పోలిక ఉన్నాము, ఒక్కొక్కసారి మనము మన తల్లిలాగా ఉన్నాం, మన తండ్రిలాగా ఉన్నాం అనుకుంటాం. కానీ నీవు యేసు ప్రభు వారి రూపంలో జీవిస్తున్నావు అని మర్చిపోమాకు. హల్లెలూయా. నీ బ్రతుకు ఎంత ధన్యత. హల్లెలూయా. అదేవిధంగా దేవుడు నిన్ను ఏ విధంగా చూసుకోవాలో కూడా ఆయనకు తెలుసు. దేవుని గౌరవించడం అవుతుంది. ప్రియబిడ్డలారా, నీవు దేవుని చేతిలో ఒక కళాఖండివి, ఒక కళాఖండమని గుర్తించుకో. హల్లెలూయా. నువ్వు దేవుని చేతిలోనే ఉన్నావు. నీ జీవితం అంతా ఆయనకు తెలుసు. ఏ విధంగా నడిపించాలో, ఏ విధంగా నీ ద్వారా, నీ యొక్క సాక్ష్యం ద్వారా, నీ బ్రతుకు ద్వారా ఎంత మందిని మార్చాలో ఆయనకి తెలుసు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడో. హల్లెలూయా. నా దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు. హల్లెలూయా. కాకపోతే మనం ఏం చేస్తామండి? దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు. హల్లెలూయా. కాకపోతే మనం ఏం చేస్తామండి? చిన్న సందేహంతో మనం మన యొక్క విశ్వాస మార్గాన్ని, ఆత్మీయ స్థితిని మనం కోల్పోతాం. ప్రియబిడ్డలారా, ఒక్కసారి నిన్ను ప్రశ్నించుకో. హల్లెలూయా. మనం ప్రతిసారి కూడా దేవుని ఏ విధంగా మనం ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము, అన్ని వేళలా మనం ఆయన ఆరాధిస్తున్నామా, స్తుతిస్తున్నామా అనేది ఒకసారి ప్రశ్నించుకో. నువ్వు దేవునికి ఒక బహుమానం. హల్లెలూయా. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని ప్రియబిడ్డలారా, దేవుడి వాక్యం ద్వారా దేవుడిని దీవించును గాక. ఆమేన్. God bless you.
amen. హల్లెలూయా. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.